అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్న సమస్యలు పరిష్కారం అయ్యేనా, పెండింగ్ బిల్లుల్లో చెల్లింపులకి సంబంధించి మోక్షం లభించేనా? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఏప్రిల్ నెల నుంచి మొదలుకొని ఒక సంవత్సరంలోగా ప్రతి నెల 500 నుంచి 600 కోట్ల పెండింగ్ బకాయిలు ఇస్తామన్న ప్రభుత్వం మాట మార్చిందా? సో ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ ఎందుకు ఇవ్వలేదు? సో అలాగే ఈ నెల 12వ తేదీన మంత్రివర్గ ఉపసంఘంతో ఉద్యోగ సంఘాలు భేటీ కాబోతున్నాయి. ఈ భేటీలో భాగంగా ఉద్యోగుల యొక్క ఆర్థిక ఆర్థికేతర సమస్యలు ఏవి పరిష్కారం అవుతాయి, ఈ ప్రతి నెల 500 నుంచి 600 కోట్ల చెల్లింపులకి సంబంధించి ఏమైనా అప్డేట్స్ వస్తాయా? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. ఉద్యోగుల జేఏసీకి తెలిపిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. సో ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ ఈ నెల 12వ తేదీన సమావేశం కాబోతుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. సోమవారం ప్రజాభవన్లో ఉద్యోగుల JAC chairman Maram Jagadeeswararao, general secretary Eluri Srinivasarao, పలువురు జేఏసీ నేతలు డిప్యూటీ సీఎంను కలిసి 57 సమస్యలపై వినతిపత్రం అందజేయడం జరిగింది. ప్రభుత్వంపై ఆర్థిక భారం లేని సమస్యలే 45 ఉన్నాయని, కేవలం ఉన్నతాధికారులు సమావేశాలు నిర్వహిస్తే సమస్యలు పరిష్కారం అవుతాయని నేతలు డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకువచ్చారు. లోక్సభ ఎన్నికల టైంలో బదిలీ చేసిన ఎంపీడీఓలు, తహసీల్దార్ను తిరిగి పాత ప్లేసులోకి బదిలీ చేయాలని కోరారు. సో కాబట్టి ఈ నెల 12వ తేదీన జరిగే సమావేశంలో ప్రతి నెల 500 నుంచి 600 కోట్ల చెల్లింపులు జరిగే విధంగా చూస్తామన్నారు. కాబట్టి దానికి సంబంధించి అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థికేతర బకాయిలను ముందుగా చెల్లించే అవకాశం అయితే ఉంది, క్లియర్ చేసే అవకాశం అయితే ఉంది. సో పెండింగ్లో ఉన్నటువంటి 5 డిఏ బకాయిలకు సంబంధించి ప్రభుత్వం అయితే ఇప్పట్లో ఇవ్వలేమని తేల్చి చెప్పింది. కాబట్టి దీనికి సంబంధించి కూడా అప్డేట్స్ వచ్చే అవకాశం. Thank you.